కింగ్ నాగార్జున 100 కోట్ల క్లబ్లో చేరిపోయారా అంటే అవుననే తెలుస్తోంది. అవును, రీసెంట్గా రిలీజ్ అయిన kubera చిత్రం 100 కోట్ల క్లబ్లో చేరిన సంగతి అయితే తెలిసిందే. దీంతో నాగార్జున ఖాతాలో తొలి సెంచరీ నమోదైంది. అయితే ఈ క్రెడిట్ నాగార్జున ఒక్కరికే సొంతం కాదు, అందులో కోలీవుడ్ స్టార్ dhanush కూడా భాగమే. ఇద్దరు ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఇది. కానీ కింగ్ ఖాతాలో ఎంతవరకు సెంచరీ లేకపోవడంతో ఇదే తొలి సెంచరీగా చెప్పాల్సిన పరిస్థితి. దీంతో నాగార్జున 100 కోట్ల స్టార్గా పెద్దగా ఫోకస్ అవడం లేదు. ఇందులో హీరో dhanush కాగా నాగార్జున కీలక పాత్ర పోషించారు. అలాగని నాగార్జున పాత్ర చిన్నది కూడా కాదు, దాదాపు సినిమా అంతా రోల్ ఉంటుంది. ఇక క్లైమాక్స్ లోనే ముగిసిపోతుంది. అయితే ఆ పాత్రలో కాస్త నెగిటివ్ కోణం అయితే ఉంటుంది. పూర్తిగా హీరోయిక్ పాత్రగా నాగ్ పాత్రను చెప్పలేం. ఈ నేపథ్యంలో ఇదో అసంతృప్తి. కానీ నాగ్ సోలోగా సెంచరీ కొట్టడం అనేది 100వ చిత్రంతోనే ప్లాన్ చేశాడు. తమిళ డైరెక్టర్ కార్తీక్ తో తన 100వ చిత్రాన్ని లాక్ చేసిన సంగతి అయితే తెలిసిందే. ఇప్పటికే స్టోరీ అయితే లాక్ అయింది, త్వరలో ప్రారంభమవుతుంది. ఎంతో మంది దర్శకుల తర్వాత కార్తీక్ ఫైనల్ అయ్యాడు. ఇక దీంతో ఈ ప్రాజెక్ట్ పై నాగ్ ఎంత నమ్మకంగా ఉన్నారు అన్నది అద్దం పడుతుంది. ఈ సినిమాతో నాగార్జున సోలోగా 100 కోట్ల క్లబ్ లో చేరతాడని అంచనాలు బలంగా ఉన్నాయి. సీనియర్ హీరోలు చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ ఇప్పటికే 100 కోట్ల క్లబ్ లో చేరిపోయారు. వారంతా సోలోగానే బాక్సాఫీస్ వద్ద 100 కోట్ల వసూళ్లు సాధించిన స్టార్లు. ఇక కింగ్ కూడా వాళ్ళ సరసన చేరాలంటే 100 కోట్లు తప్పనిసరి.